గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో బాలగంగాధర్ తిలక్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ఇవాళ బాలగంగాధర్ గురించి కొన్ని విషయాలు చూద్దాం. సో బాలగంగాధర్ బిరుదులు ఏంటనేది లాస్ట్ క్లాస్లో చర్చించుకున్నాం. ఇవాళ బాలగంగాధర్ తిలక్కి రచించిన కొన్ని పత్రికలు, పేపర్లు చూస్తామండి. పత్రికలు జాతీయ ఉద్యమంలో యువకులు బాగా పాల్గొనాలని, యువరక్తం అవసరమని బాలగంగాధర్ తిలక్ రెండు రకాలైన పత్రికలు రచించాడు. ఒకటి మరాఠా, రెండవది కేసరి. మరాఠా అనే పత్రికను ఇంగ్లీష్ భాషలో రచించాడు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, చాలాసార్లు పోటీ పరీక్షలో అడిగారు. కేసరి అనే పత్రికను మరాఠా భాషలో రచించాడు. కన్ఫ్యూజ్ కాకూడదండి. ఈ రెండు రకాలైన పత్రికలు స్వతంత్ర ఉద్యమంలో తిలక్ గారి యొక్క విధానాలు చిరస్మరణీయం, మనం బాగా గుర్తుపెట్టుకోవాలి తిలక్ గారు. సో చిరస్మరణీయం. అలాగే ఈ పత్రికల తర్వాత కొన్ని సంస్థలు ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ సంస్థలు అంటే గోవధను నిషేధించడం, గోవధను నిషేధించడం. అలాగే అకారా అనే అకారా అనే వ్యాయామశాలను ఏర్పాటు చేశాడు. వ్యాయామశాలను ఏర్పాటు చేశాడు. అకారా అనే వ్యాయామశాలను ఏర్పాటు చేశాడు. ఇవి కీలకమైన అంశాలు ఎవరు తిలక్ గారికి వచ్చిన తర్వాత తీసుకున్న అంశాలు. అలాగే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే తిలక్ని విద్యార్థులను రెచ్చగొట్టి విప్లవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినాడు బాలగంగాధర్ తిలక్ అని చెప్పేసి ఎయిటీన్ నైంటీ సెవెన్లో రెండు సంవత్సరాల కారాగార జైలు శిక్ష వేశారు. రెండు సంవత్సరాల కారాగార జైలు శిక్ష, జైలులో పంపించేశారు. ఆ జైల్లో ఉన్నప్పుడు గీతా రహస్యం అనే ఒక గ్రంథాన్ని రచించాడు. వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా పోటీ పరీక్షలు అడిగారు. గీతా రహస్యం అనే ఒక గ్రంథం రచించాడు. మనకు ఒక బిట్ ఏంటంటే బాలగంగాధర్ తిలక్ ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడు అంటే రెండు సార్లు జైలుకి వెళ్ళాడు. ఫస్ట్ ఇది. తర్వాత నైన్టీన్ నాట్ ఎయిట్ నుంచి నైన్టీన్ సిక్స్టీన్ దాకా ఒకసారి. ఇది చాలాసార్లు అడిగారు దీన్ని. రెండవసారి జైలుకి వెళ్ళినప్పుడు ఎప్పటికి వెళ్ళాడు అని చెప్పేసి నైన్టీన్ నాట్ సిక్స్ నుంచి నైన్టీన్ నాట్ సెవెన్. కానీ భారతీయ సమాజం కుల వ్యవస్థకి నిలయం కాబట్టి యువరక్తాన్ని అన్ని కులాల వాళ్ళని కలుపుకోవాలని చెప్పేసి ఒక రెండు రకాలైన పండుగలు చేశాడండి. మనకు పోటీ పరీక్షలో very important. First eighteen ninety three Ganesh Utsava hall.
గణేష్ ఉత్సవాలు. ఎయిటీన్ నైంటీ ఫైవ్ శివాజీ ఉత్సవాలు. శివాజీ ఉత్సవాలు శివాజీ ఉత్సవం ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాష్ట్రకి మంచి కీలకమైన వ్యక్తి. మనకు భారతీయ స్వతంత్ర ఉద్యమం కంటే ముందు ఛత్రపతి శివాజీ మహారాష్ట్రను పరిపాలించాడండి. సో పవర్ఫుల్, మహారాష్ట్ర అంతా ఐకమత్యంగా ఉండాలని కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. గణేష్ ఉత్సవాలు ఎందుకంటే భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు చేసే పండుగ గణేష పండుగ, వినాయక చవితి. ఈ పండుగ చేసినప్పుడు అందరూ కలుస్తారన్నమాట. సో ఏ కుల మతం ఏమి ఉండదు. అందుకనే ఈ కుల మత భేదాలు తొలగించాలని చెప్పేసి ఈ రెండు రకాలైన ఉత్సవాలు చేస్తున్నారు. ఇది బాగా పబ్లిసిటీ అయిపోయింది భారతీయ సమాజంలో, బాగా పబ్లిసిటీ అయిపోయింది. దీనివల్ల బ్రిటిష్ వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగించింది అనమాట. సో అలాగే ఈయన పంతొమ్మిది వందల ఏడులో జాతీయ కాంగ్రెస్ మనకి హిందూ ముస్లింలు ఇద్దరు విడిపోయారు జాతీయ కాంగ్రెస్. పంతొమ్మిది వందల పదహారులో ఈయన కృషి వల్ల మళ్ళా ఓటయ్యారు. అలాగే ఈయన పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్, వెరీ ఇంపార్టెంట్ అండి పోటీ పరీక్షల దృష్ట్యా, పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్ నెలలో మనకి హోమ్ రూల్ అనే ఉద్యమాన్ని ఏర్పాటు చేశాడు. హోమ్ రూల్ అనే ఉద్యమాన్ని ఉద్యమాన్ని ఏర్పాటు చేశాడు. హోమ్ రూల్ అంటే మన ఇల్లును మనమే పరిపాలించుకోవాలి, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏర్పాటు చేశాడు. భారతదేశంలో రెండు రకాలైన హోమ్ రూల్ ఉద్యమాలు వస్తాయండి. ఒకటి బాలగంగాధర్ తిలక్ ఏర్పాటు చేసిన ఉద్యమం, రెండవది అన్నీ బీసెంట్ ఏర్పాటు చేసిన ఉద్యమం. ఆవిడ గురించి మనం చర్చిస్తామండి. హోమ్ రూల్ ఉద్యమాన్ని ఏర్పాటు చేస్తారనమాట. సో ఈ విధంగా బాలగంగాధర్ తిలక్ జాతీయ స్వతంత్ర ఉద్యమంలో ఒక చెరగని ముద్ర వేశాడండి. కానీ చివరికైనా మూత్రపిండాల వ్యాధితో చనిపోవడం అనేది మనకు జరిగిపోతుంది. ఈయన స్వతంత్ర ఉద్యమంలో ఉన్నప్పుడు కొన్ని రకాలైన స్టేట్మెంట్లు ఇచ్చాడండి. ఆ స్టేట్మెంట్లు ఖచ్చితంగా వెరీ ఇంపార్టెంట్ అండి. Two thousand eighteen S I constable ఎగ్జామ్లో వచ్చినాయి. ఈ రీసెంట్గా జరిగిన APPSC ఎగ్జామ్లో అడిగారు. స్టేట్మెంట్లు వెరీ ఇంపార్టెంట్ అండి. ఆ స్టేట్మెంట్ని రేపు క్లాస్లో మీకు ముందుకు తీసుకొస్తున్నా. వీడియో చూస్తున్న వాళ్ళకండి షార్ట్ వీడియోలో ఇంపార్టెంట్ ప్రశ్నలు పెడుతున్నా, ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.